ఏపీలోని పలు దేవాలయాలను దర్శించుకున్న అఘోరి తాజాగా తెలంగాణలోని నల్గొండ జిల్లాలో అడుగుపెట్టింది. నార్కట్పల్లి మండలం చెరువుగట్టు శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ప్రత్యేక పూజలు చేసింది. అఘోరిని చూడడానికి, ఆమెతో మాట్లాడడానికి భక్తులు పోటీపడ్డారు.
పంచరామాలు దర్శనం చేసుకొని వస్తున్నాను.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు?
నెక్స్ట్ ఇదే శంషాబాద్ ఇష్యూ ఉంది కదా, పోచమ్మది, అక్కడికి వెళ్తున్నాను.
ఓకే.
నేను హెచ్చరించినప్పటి నుండి ఇది ఆరో గుడి ధ్వంసం కాకట.
ఓకే.
నేను ఆంధ్రాలో పర్యటిస్తున్నప్పటి నుండి హెచ్చరించి కూడా వెళ్ళాను. అప్పటి నుండి ఆరో గుడి.
ఓకే. అచ్చా.
ఆడపిల్లలను కాపాడుకోవాలి, గోహత్యను ఆపాలనే కదా ఇంత సనాతన ధర్మం గురించి ఇంత పోరాడుతున్నా కూడా, నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదంటే ఎంత మూర్ఖంగా బతుకుతున్నారో వీళ్ళకే వీళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను.
కొద్దిగా పక్క జరుగుదమ్మా.
నేను శంషాబాద్ చేరుకున్న తర్వాత ఎలా ఉంటది అనేది నేను చూపిస్తాను. ఇంకా పోరాటం అంటే సనాతన ధర్మం గురించి ఆడపిల్లల గురించి.
పక్క జరుగు.
హర హర మహాదేవ్.